Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపే శుభవార్త. ఇందిరమ్మ ఇండ్లు పంపిణీ చేయబోతున్నారండి. మరి ఎప్పుడు పంపిణీ చేయబోతున్నారు, ఎవరెవరికి అర్హతలు కలిగిన వారికి ఎలాంటి అర్హతలు ఉండాలి తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన్న bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్, వీడియోస్, నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరు కూడా ఇందిరమ్మ ఇండ్లు అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఇప్పుడు ప్రస్తుతం అయితే చాలామంది అయితే దరఖాస్తులు అయితే పెట్టుకున్నారు. మనకు ప్రజాపాలనలో ఎవరైతే ఈ ఆరు గ్యారెంటీలో దరఖాస్తులు పెట్టుకున్నారో అన్నీ అయితే ఇప్పుడు ప్రభుత్వం అయితే ఒక్కొక్కటి అమల్లోకి అయితే తీసుకొస్తుందండి. ఉచిత కరెంటు, గ్యాస్ సిలిండర్ ఐదు వందలు మహాలక్ష్మి స్కీమ్ ద్వారా వచ్చాయి రెండు వేల ఐదు వందలు. అలాగే ఇక ప్రతి ఒక్కరికి కూడా ఇక ఆసరా చేత పెన్షన్లు పెంపు చేస్తున్నారు. అలాగే ఇక ప్రతి ఒక్క గృహలక్ష్మి ఇప్పుడు గృహజ్యోతి కింద కరెంటు, ఉచిత కరెంటు, అలాగే గృహలక్ష్మి కింద ఇప్పుడు మనకి ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇప్పుడు నాలుగు వేల ఐదు వందల ఇండ్లు అయితే పంపిణీ అయితే నాలుగు వేల ఇండ్లు అయితే ఇప్పుడు విడుదల అయితే చేయబోతున్నారు సీఎం గారు. ప్రతి ఒక్కరు కూడా స్థలం ఉన్న వరకు ఐదు లక్షలు అయితే ఇస్తున్నారండి. లైక్ చేయండి. Thanks for.